Hello friends, welcome to M S V R channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఇవ్వబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో మనకు రేపు ఇవ్వబోయేటటువంటి పెన్షన్లతో పాటుగా మనకు అనగా నాలుగు వేల రూపాయలతో పాటుగా మరొక కానుక కూడా అందబోతుంది. అయితే ఆ కానుక ఏంటి, మీరు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెల ఒకటవ తేదీన అయితే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకు కొంతమందికి నాలుగు వేలు, మరి మరికొంతమందికి ఆరు వేలు, ఇంకొంతమందికి పదిహేను వేలు, మరికొంతమందికి పదివేలు, నాలుగు కేటగిరీ వైజ్గా ఈ పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది. సో మనకు వృద్ధులకు సంబంధించి నాలుగు వేలు, వికలాంగులకు సంబంధించి ఆరు వేల రూపాయలు, అలాగే కిడ్నీ, అలాగే డయాలసిస్, తలసేమియా వంటి వ్యాధులతో ఎవరైతే సతమతమవుతున్నారో వారందరికీ పదివేలు, అలాగే మంచాలపైన పర్మనెంట్గా ఉన్న వాళ్ళకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ల పంపిణీ అయితే ఇస్తారు. అయితే ఈ పెన్షన్ల పంపిణీతో పాటుగా మనకు మరొక కానుక అంటే మరొక కార్యక్రమాన్ని కూడా మనకు ప్రారంభించబోతున్నారు. అదేనండి, మనకు ప్రతి నెల ఏదైతే రేషన్ పంపిణీ చేస్తారో ఆ రేషన్ పంపిణీకి సంబంధించి మనకు ఏంటంటే రేపు ఉదయం నుండి ప్రారంభిస్తారు. అయితే ఈ రేషన్ పంపిణీ అనేది మనకు ఏంటంటే ప్రతి ప్రతి ఒక్క రేషన్ కార్డులో మనకు ప్రతి ఒక్క సభ్యునికి ఐదు కేజీల రేషన్తో పాటుగా మనకి ఏంటంటే కొంతమందికి రాగులు, జొన్నలు కూడా అయితే అందించే యోచనలో ప్రభుత్వం అయితే ఉన్నట్టుగా మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో మీరు రేషన్కి సంబంధించి తీసుకోవాలంటే తప్పనిసరిగా మీరు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి తప్పనిసరిగా ఇవైతే మీరు కలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఎవరైతే ఈకేవైసీ చేసుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ సరుకులు అనేది అందుతాయి. ఎవరైతే ఈకేవైసీ చేసుకోకుండా వెళ్తే కనుక అలాంటి వాళ్లకు సరుకులు అనేది అందవండి. సో ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కనుక వారి యొక్క పేర్లు కూడా తొలగించే యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. సో ఇలా ఎవరు చేయకుండా ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేసుకోండి. అయితే ఈకేవైసీ ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది. ఈ ఈకేవైసీ చేసుకోవాలంటే మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో చేసుకోవచ్చు, లేదంటే కనుక మీ సేవా కేంద్రాల్లో కూడా మీరు ఈకేవైసీని అంటే కంప్లీట్ చేసుకోవచ్చు. ఈకేవైసీ కంప్లీట్ చేస్తేనే మీ యొక్క రేషన్ కార్డులో మీరు ఉన్నట్టుగా ప్రభుత్వం నుండి ఒక ఐడెంటిటీ అనేది ఉంటుంది. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకపోతే మాత్రం మీకైతే మీకు సరుకులు అందవు, అలాగే మీ యొక్క రేషన్ కార్డులో మీ యొక్క పేరు కూడా తొలగించే ఛాన్స్ ఉంది. సో ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.